హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి అయితే ఈరోజు అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. రెండు ఎకరాలు ఉన్న రైతులకైతే ఈరోజు అయితే మనకు పదివేల రూపాయలు అయితే ఖాతాలలో అయితే జమ అవడం అయితే జరిగింది. మీకైతే ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయి, అలాగే మీకు ఇంకా ఎందుకు రైతు బంధు డబ్బులు లేట్ అవుతున్నాయి అనేది కూడా పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో ఇస్తాను. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి ఈరోజు రైతు బంధు డబ్బులు అయితే ప్రతి ఒక్క రైతులకైతే అంటే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే వాళ్ళకి రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ప్రభుత్వం అయితే నిన్నైతే రైతు బంధు డబ్బులు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మనకు మొన్నటి వరకు అయితే ఎకరంలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే పడ్డాయి గుంటల వారీగా. పది గుంటల వాళ్ళకి ఒక రోజు, ఇరవై గుంటల వాళ్ళకి, ఇలా పది పది గుంటల వాళ్ళకైతే పడ్డం అయితే జరిగింది. మనకి నిన్నటి నుంచి అయితే రెండు ఎకరాలు ఉన్న రైతులకు కూడా రైతు బంధు డబ్బులు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ క్లియర్గా అయితే మనకి మెన్షన్ కూడా చేశారు హెడ్డింగ్లో. సో అలాగే ఒకటి రెండు రోజుల్లో మిగిలిన వాళ్ళకి, ఇంకా ఎవరికైతే రైతు బంధు డబ్బులు పడలేదో వాళ్ళకు కూడా ఇంకా మిగిలిన రెండు మూడు రోజుల్లో అయితే ప్రతి ఒక్క రైతుకి రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి. ఒకవేళ మీకు కనుక ఈరోజు రైతు బంధు డబ్బులు పడి ఉంటే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు కూడా చాలా ఆందోళనలో ఉన్నారు, మాకు రైతు బంధు పడలేదని. సో వాళ్ళకి తెలుస్తుంది. అలాగే రెండు మూడు రోజుల్లో ప్రతి ఒక్కరికైతే పడతాయి. ఇక్కడ చూసుకుంటే వ్యవసాయ శాఖ ఆఫీసర్లు అయితే వెల్లడించడం అయితే జరిగింది. మనకు మొన్నటి వరకు అయితే ఎకరం లోపు ఉన్న రైతులకైతే ఇరవై ఎనిమిది లక్షల మంది ఎకరం లోపు ఉన్న రైతులకు ముందుగా అయితే మొదటి విడతలో వేశారు. తర్వాత రెండో విడతలో ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా ఇరవై లక్షల మంది రైతులు అయితే ఉండడం అయితే జరిగింది రెండో విడతలో. అంటే వీళ్ళు ఎకరం నుంచి రెండు ఎకరాల లోపు ఉన్న రైతులు, వీళ్ళందరికీ మనకి ఈసారి అయితే ప్రతి ఒక్కరికి రేపు ఎల్లుండిలో అయితే ప్రతి ఒక్కరికి వాళ్ళ ఖాతాలలో రెండు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకవేళ మీకు ఇంకా రైతు బంధు డబ్బులు జమ కాకపోతే మాత్రం ఖచ్చితంగా కింద అయితే కామెంట్ చేయండి. మీ జిల్లా పేరు, అలాగే మీకు ఎంత భూమి ఉందనేది కూడా కింద కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.